Visakha జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా వైసీపీ అభ్యర్థి botsa satyanarayana ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన షఫీ తన నామినేషన్ని ఉపసంహరించుకోవడంతో botsa satyanarayana నామినేషన్ ఒక్కటే మిగిలిపోయింది. ఇక మనందరికీ తెలిసిందే, ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమి ఎన్నికల్లో దిగకపోవడంతో botsa satyanarayana గెలుపు ఖరారైంది. ఒక్క మాటలో చెప్పాలంటే botsa గెలుపు నల్లేరుపై నడకగా మారింది అని చెప్పొచ్చు. బొత్సని విజేతగా రిటర్నింగ్ అధికారి రెండు రోజుల్లో ప్రకటించనున్నారు. ఎందుకంటే ఈ రోజే షఫీ నామినేషన్ ఉపసంహరించుకున్నారు కాబట్టి మరో రెండు రోజుల్లో, అండ్ రేపు హాలిడే కూడా ఉంది కాబట్టి రెండు రోజుల్లో అయితే కన్ఫర్మ్ చేయబోతున్నారు. ఇదిలా ఉంటే చంద్రబాబు ఈ పోటీ నుండి తప్పుకోవడం వెనుక పెద్ద వ్యూహమే ఉంది అని అంటున్నారు విశ్లేషకులు. నిజానికి ఆయన తీసుకున్న నిర్ణయం చాలా తెలివైందని కూడా అంటున్నారు. దీనికి కూడా కారణం లేకపోలేదు. నిజానికి ఈ ఎన్నికల్లో మొత్తం ఓటర్లు ఎనిమిది వందల నలభై ఒక్క మంది ఉన్నారు. అందులో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఇలా అందరినీ కలుపుకుంటే వైసీపీకి ఆరు వందల పదిహేను సభ్యుల బలం ఉంది. మరి టీడీపీకి మాత్రం కేవలం రెండు వందల పదిహేను మంది సభ్యుల బలమే ఉంది. మరి నిజానికి మ్యాజిక్ ఫిగర్ ఎంత అంటే నాలుగు వందల ఇరవై ఒకటి. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో పోటీ చేసిన గెలుపు వైసీపీదే అవుతుంది. కానీ టీడీపీ ప్రలోభాల పర్వం మొదలు పెట్టే పెట్టేసింది. ఆల్రెడీ ఇప్పటికే క్యాంప్ ఆఫీసులలోకి పిలిపించుకుంటున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు అనే టాక్ కూడా చాలా వచ్చింది. ఒకవేళ వాళ్ళు అలా పిలిపించుకొని మాట్లాడినప్పటికీ కూడా ఒక్కొక్కరికి తాయిలాలు బలంగా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే వైసీపీలో ఉన్న ఆరు వందల పదిహేనులో కొంతమంది స్వచ్ఛందంగా కూటమిలోకి రావడానికి ఆసక్తి చూపించారు అనే వార్త కూడా బయటకు వచ్చింది. మరి చంద్రబాబు పోటీ విషయంలో వెనక్కెందుకు తగ్గారు? ఓడినా గెలిచినా దానివల్ల అతనికి అపఖ్యాతి తప్పదని చంద్రబాబు భావించారట. అదేంటి, ఎందుకు ఈ అపఖ్యాతి వస్తుంది అనంటే ఈ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయకపోవడమే మంచిదని ఆయన నిర్ణయించుకున్నారు. ఎందుకు అంటే ఈ అపఖ్యాతి వస్తుంది అని. ఎందుకు ఏంటి అని ఒక్కసారి మనం చూసినట్లయితే టీడీపీకి ఉన్న సంఖ్యాబలానికి ఖచ్చితంగా మరో రెండు వందల ఆరు మంది కావాల్సిందే. మరి ఈ రెండు వందల ఆరు మందిని ఏదో రకంగా అంటే తాయిలాలు ఇచ్చో, ఇంకా విషయం చెప్పాలంటే ఒక్కొక్కరు దాదాపు పది లక్షల రూపాయల వరకు డిమాండ్ చేశారట. ఇంకొంతమంది మాకు వేరే సెపరేట్ పొజిషన్స్ కావాలి అని అడిగారట. ఇలా కొన్ని వార్తలు కూడా వచ్చాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో తన సైడ్ తీసుకొచ్చి ఒక్క ఎమ్మెల్సీ సీటు కోసం ఆ ఎమ్మెల్సీ సీటుని గెలుచుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. సో కేవలం ఒక్క ఎమ్మెల్సీ సీటు కోసం చంద్రబాబు తన పేరుని పోగొట్టుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు అని నిర్ణయించుకున్నారు. అదే ఒకవేళ ప్రలోభాలకి గురి చేయకుండా డైరెక్ట్గా ఎన్నికల్లోకే వెళ్ళారే అనుకోండి, మనం ఇక్కడ ఇందాకే చూసాము, మరి ఇప్పుడున్న ప్రస్తుత సంఖ్యాబలంతో పోల్చినట్లయితే టీడీపీ ఓడిపోవటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సో ఖచ్చితంగా ఓడిపోతుందని తెలిసినా కూడా పోటీకి వెళ్ళటం, దానివల్ల చెడ్డ పేరు ఎక్కువగా వస్తుంది అని chandrababu భావించారు. సో గెలిచినా ఓడినా chandrababu కి ఒరిగిందేమీ లేదు. ఇప్పటికే నూట అరవై నాలుగు మంది సభ్యులతో కూడిన సంఖ్యాబలం అసెంబ్లీలో ఉంది. సో ఇప్పుడు మరి శాసన మండలిలో సంఖ్యాబలం పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నప్పటికీ కూడా ఈ ఒక్క ఎమ్మెల్సీ వల్ల ఒరిగిందైతే ఏదీ లేదని chandrababu వ్యూహాత్మకంగా ఈ నిర్ణయం తీసుకున్నారట. ఎలా చూసుకున్నా తనకి చెడ్డ పేరే వస్తుందంటే పో ఎలక్షన్స్లో పోటీకి వెళ్ళి ఓడిపోయినా నూట అరవై నాలుగు మంది గెలిచారన్న సంతృప్తి కన్నా కూడా ఒక్క ఎమ్మెల్సీ ఓడిపోయిందన్న బాధే ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి, ఒకవేళ గెలిచినా కూడా మరి ఇంత మెజారిటీ డిఫరెన్స్ ఉన్న సమయంలో టీడీపీ కూటమి ఎలా గెలిచింది, దీని వెనుక పెద్ద వ్యూహాలే పన్నారు, మరి తాయిలాలు బలంగానే ఇచ్చి ఉంటారు అని అదొక చెడ్డ పేరు వస్తుంది. సో ఎలా చూసుకున్నా చెడ్డ పేరే వస్తుంది. అందుకే ఈ ఎలక్షన్స్కి దూరంగా ఉండాలని బాబు చాలా తెలివిగా ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇండిపెండెంట్ అభ్యర్థి ద్వారా బాబు రాజకీయం చేయబోతున్నారు అని కూడా కొన్ని వార్తలు వచ్చాయి. ఎందుకంటే తన సొంత అభ్యర్థిని నియమించట్లేరు కాబట్టి ఎవరైతే ఇండిపెండెంట్గా పో నామినేషన్ వేశారో షఫీ తన ద్వారా రాజకీయం చేయబోతున్నాడు అంటూ కూడా వార్తలు వచ్చాయి. కానీ అతను కూడా తన నామినేషన్ని ఉపసంహరించుకోవడంతో botsa గెలుపు ఏకగ్రీవం అయిపోయింది. రెండు రోజుల్లో ఆయన గెలుపుని కూడా ఖరారు చేయబోతున్నారు రిటర్నింగ్ అధికారి. ఏదేమైనా ఈ గెలుపుతో మాత్రం వైసీపీ శ్రేణులు కాస్త ఉత్సాహం వచ్చిందని చెప్పొచ్చు. పదకొండు సీట్లకే పరిమితమై బాధలో కృంగిపోయిన వైసీపీకి botsa గెలుపు ఒక బూస్టింగ్లా పనిచేస్తుంది అనుకోవచ్చు. మరి మీరేమంటారు? chandrababu తీసుకున్న నిర్ణయం కరెక్టేనా? botsa గెలుపుపై మీ అభిప్రాయం ఏంటి? మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.